అడిగే నైతిక హక్కు లేదు. మాకు టికెట్లు లేనటువంటి మీరు మా ఓట్లను ఏ విధంగా అడుగుతారు? మాకు టికెట్లు లేనటువంటి మీరు ఏ విధంగా అధికారంలోకి వస్తారు? ఈరోజు పార్టీ అధ్యక్ష పగ్గాలు మీ చేతిలో ఉన్నాయి, వైసీపీ పార్టీ అధ్యక్షుల పదవులు మీ చేతిలో ఉన్నాయి, టీడీపీ పార్టీ మీ చేతిలో ఉన్నది, బీజేపీ పార్టీ మీ చేతిలో ఉన్నది, కాంగ్రెస్ పార్టీ పగ్గాలు మీ చేతిలో ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని పార్టీల పగ్గాలు అగ్రకులాల చేతిలో ఉన్నాయి. ఒక్క పార్టీ కూడా బీసీకి, ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వారికి కూడా అధ్యక్ష పదవి ఇవ్వలేదు. అదేవిధంగా అధ్యక్ష పదవి ఇవ్వలేదు. భవిష్యత్తులో మేము ఎన్నికల్లో గెలిస్తే బీసీకి ముఖ్యమంత్రి పదవి ఇస్తామని చెప్పి కూడా ఏ పార్టీ కూడా చెప్పడం లేదు. ముఖ్యమంత్రి పదవి ఇవ్వరు, అధ్యక్ష పార్టీ అధ్యక్షుని పదవి ఇవ్వరు, చివరికి అసెంబ్లీ సీట్లు ఇవ్వరు, పార్లమెంట్ సీట్లు ఇవ్వరు. అంటే బీసీలను రాజకీయంగా పాలేరుగా గులాంగిరి చేయించుకుంటున్నారు తప్ప బీసీలకు రాజకీయంగా న్యాయం చేయడం లేదు. మీ పార్టీలను ఇవాళ మా కేశన శంకర్రావు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ఉద్యమం, బీసీ ఉద్యమం చాలా ఉధృతంగా నడుస్తుంది. త్వరలోనే ఇవాళ గుంటూరులో ఒక బీసీల రాజకీయ ప్లీనర్ పెట్టి బీసీల పక్షాన ఉండే పార్టీలేవి, బీసీ వ్యతిరేక పార్టీలేవి మేము ఆ రోజు ప్రకటిస్తాం. మేము బీసీ వ్యతిరేక పార్టీలుగా ప్రకటిస్తే ఈ ఎన్నికల్లో బీసీలందరూ ఓటు అనే ఆయుధంతో మీకు గుణపాఠం చెప్పి మిమ్మల్ని బుద్ధి చెప్పడానికి బీసీలు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా మేము చివరిగా చెప్పేది ఏంటంటే, ఇప్పటికైనా ఈ రాజకీయ పార్టీలకు ఒక చివరి అవకాశం ఇస్తున్నాం. బీసీలు రాజకీయంగా చైతన్యంగా లేరు, ఓటు చైతన్యంగా లేరు, బీసీలు పార్టీల వారిగా విడిపోతున్నారని మీరు అనుకుంటున్నారు. కానీ బీసీలు తలుచుకుంటే ఎన్టీ రామారావునే ఓడగొట్టిన చరిత్ర బీసీలకు ఉన్నది. కాబట్టి ఈ ఎన్నికల్లో బీసీలను నిర్లక్ష్యం చేసి బీసీలను రాజకీయంగా అణిచివేస్తే వచ్చే ఎన్నికల నాటికి ఆంధ్రప్రదేశ్లో కేశన శంకర్రావు గారి నాయకత్వంలో బీసీలకు ఒక రాజకీయ వేదిక తీసుకొస్తాం, బీసీలకు ఒక రాజకీయ పార్టీ తీసుకొస్తాం. బీసీల రాజకీయ పార్టీ వచ్చిన రోజు ఉత్తరప్రదేశ్లో, బీహార్లో, దక్షిణ భారతదేశంలో అగ్రకుల రాజకీయ పార్టీలకు పోటీ చేయడానికి కనీసం అభ్యర్థులు దొరుకుతలేరు. ఒకవేళ అభ్యర్థులు దొరికితే వాళ్ళకు డిపాజిట్లు రావడం లేదు. ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా బీసీలకు రాజకీయ పార్టీ వచ్చిన రోజు మీ పార్టీ కార్యాలయాలకు తాళాలు వేసుకుని టూలెట్ బోర్డు పెట్టుకోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మర్యాదగా మా టికెట్లు మా